జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో ఈ రెండున్నర సంవత్సరాల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా దానికన్నా ముందు శనిగ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు. ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు, ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి, శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం. శని ఒక ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు శని అంటే ఏంటి, శని గ్రహం అంటే ఏంటి? సమాజము. సమాజంలో ఉన్న ఒక మనముకి మనకి మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది, సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము, మంచి జాబు, అటు రాజకీయంలో కావచ్చు, అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు, మనం మంచి పొజిషన్లో ఉన్నాము అంటే దానికి కారణం శనిగ్రహం. పెద్ద పెద్ద మేనేజర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శనిగ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది. ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శనిగ్రహం చాలా బలిష్టంగా ఉండాలి. శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం అనేది ఉండదు. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు అనేది కనిపి వస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు, వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న జాత వ్యక్తి వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా. సి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి మెయిన్ ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ అని అంటాం. దానికి రీజన్ ఎవరు అంటే శని గ్రహం. అదే శని బలహీనంగా ఉన్న జాతకులు, శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి జ ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు? ఆత్మవిశ్వాసం ఉండదు, చుట్టూ భయం అనేది ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది.
తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము, సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి. ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానాల్లో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శనిగ్రహం. మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఈ ఈ రాశికి లాభశని, లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి, కోట్లు సంపాదిస్తారని తమ్నెల్ చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు. బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని. ఎందుకు? గోచారం వేరు, జన్మజాతకం వేరు. ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మజాతానికి జాతకానికి? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి. ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏలాంటి శని ప్రారంభం. ఏలాంటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. ఇక్కడ వ్యయస్థానంలో రెండున్నర సంవత్సరాలు, జన్మరాశికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, ఇలా ఏడున్నర సంవత్సరాలు. అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం. పంచమ శని చంద్రుడు చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు. మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి. ఏ సున్నా ఒకటి రెండు మూడు ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం. బలహీన పడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు. ఈవెన్ ఏల్నాటి శని, అర్ధాష్టమ శని కూడా, ఈవెన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టకవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు మీనరాశికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు. ఇప్పుడు గనక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ, లేదా ఒకవేళ చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చేసేలా చేస్తుంది. అంటే తీవ్రమైన కష్టాలు, బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి. అర్థమైంది కదా? గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో, ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది, ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది, ఆ స్థానానికి అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి.
అష్టకొరక బిందులు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఆ అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. శనికి శత్రుగ్రహాలు ఎవరెవరు? సూర్య, కుజ, కేతు. అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. ఏనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు. పంచమ శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధిశక్తి, ఆలోచన విధానం. పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధిశక్తి, ఆలోచన విధానము, సంతానము, మన అభిరుచి. అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే, కష్టపడి పని పని చేయడం ఎందుకు, షార్ట్ కట్లో వెళ్ళిపోదాం, జూజాడడము, బెట్టింగ్లు, ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది. అలా అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. సి ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి. సి అన్నీ కూడా ఒకేలాగా ఉండవు. ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి. జంప్ స్టోన్ వేసుకోవడము, నీలమణి జంప్ స్టోన్ వేసుకోగానే పంచమ శని, అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గు తగ్గుతాయి అని నమ్మడము. తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది. శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలి అండి? అందులోన జంప్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు. ఒక జంప్ స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ తగ్గి కర్మ నుంచి బయటపడతాము. This is fake sentence. Jump stone వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి, ఫేక్. సి మనకి ఇదే జాతి. ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము అత్యాస ఎక్కువైపోయింది, మన మనలో అత్యాస ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు. జంప్ స్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి, మంచి ఫలితాలు వచ్చేస్తాయి. This is wrong sentence. ఎప్పుడు గుర్ గుర్తుపెట్టుకోండి. మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనకే మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి, ఆ వాటిని చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే దాని నుంచి బయటపడతాం. సరే, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్దాం. ఇక ఇక karkataka Rasi వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ karkataka Rasi వాళ్ళకి ఇన్ని రోజులు కూడా, అంటే గత రెండు సంవత్సరాలు ఏదైతే రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా చాలా ఒడిదుడుకులు ఫేస్ చేసి ఉన్నారు అష్టమ శని వలన.
ఈ అష్టమ శని వలన అందరికీ సేమ్ ఫలితాలు వచ్చి ఉన్నాయా అని అనుకుంటే that is wrong అండి. ఎందుకంటే ఈ కర్కాటక రాశిలో కొంచె కొన్ని వేల మంది, లక్షల మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ ఫ్యామిలీ ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు ఉన్నాయా అని మీరు అనుకుంటే అది రాంగ్ అండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జాతకం చాలా ఇంపార్టెంట్. అష్టవర్గ బిందులు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అష్టమ స్థానంలో మీకు శని సంచారం జరిగింది. ఈ అష్టమ స్థానంలో శని ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు? ఏ సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే విపరీతమైన కష్ట నష్టాలకి మీరు గురి అయ్యి ఉంటారు. అదే నాలుగు ఐదు ఆరు ఇలా ఇచ్చి ఉంటే ఇబ్బందులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబెట్టుకొని మీరు ముందుకు సాగడానికి కూడా అక్కడ శని అవకాశాలు ఇస్తాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. అష్టమ శని అనగానే ప్రతి ఒక్కరికి ఇబ్బందులు, this is wrong. తర్వాత ఇప్పుడు నవమ స్థానానికి వెళ్ళి సంచారం చేయబోతున్నాడు శని. ఇప్పుడు మీ జన్మజాతకం ఒకసారి చెక్ చేసుకోండి. మీనరాశిలో గనక శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా తెలుసుకోండి. సూర్య, కుజ, కేతు లాంటి గ్రహాలు ఉన్నప్పుడు నవమ స్థానానికి వెళ్తున్నాడు కాబట్టి పితృ పితృస్థానం అని అంటాం. నవమ స్థానం అదృష్ట స్థానం, ధర్మానికి మనము కట్టుబడి ఉంటామా కూడా మనము నవమ స్థానం నుంచి చూసుకుంటాం. హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా మనము నవమ స్థానం చూసుకుంటాం. అలాంటి నవమ స్థానానికి శని వస్తున్నాడు. పైగా మీ జన్మజాతకంలో కూడా శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉంటే, ఇప్పుడు గోచారంలో శని ఇప్పుడు మీనరాశికి వచ్చి కూర్చుంటున్నాడు. మీ జన్మజాతకంలో ఒకవేళ మీనరాశిలో గనక శనికి శత్రుగ్రహాలు ఉంటే తండ్రికి ఆరోగ్య సమస్యలు, తండ్రికి ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. తండ్రికి ఏదైనా ప్రమాదము, హైయర్ ఎడ్యుకేషన్ కొంచెం డ్రాప్ అయిపోవడం లాంటిది, ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గడం లాంటిది, పిత్రార్జిత ఆస్తి విషయంలో కొన్ని ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయము, అన్నదమ్ముల మధ్య ఇబ్బందులు, చుట్టూ ఒక భయం ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడు శని ఇప్పుడు వెళ్ళినప్పుడు నవమస్థానికి వెళ్తున్నాడు, అక్కడ శనికి శత్రుగ్రహాలు ఉంటే, ఒకవేళ అక్కడ ఏ గ్రహము లేదు, శని ఒక్కడే వెళ్తున్నాడు, అష్ట అష్టవర్గ బిందులు ఒకసారి చెక్ చేసుకోండి. ఏ సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే కొంచెం ఫలితాలు చాలా ఇబ్బందులు ఉంటాయి. అంటే కొంచెం ధర్మంగా ఉండకలేపో ఉండలేకపోవడము, లేజినెస్గా ఉండడము, తర్వాత తండ్రికి తండ్రి వలన ఇబ్బందులు లేదా తండ్రికి ఆరోగ్య సమస్యలు, హైయర్ ఎడ్యుకేషన్ డ్రాప్ అవుట్ అవడము, ప్రమోషన్లకి ఇబ్బందులు రావడము, తర్వాత ఫారిన్ ట్రావెల్కి ఆటంకాలు రావడము, ఇలాంటివన్నీ మీరు చూ ఒక చూసే ఆస్కారాలు ఉంటాయి.
అదే నాలుగు ఐదు ఆరు అష్టకొర్గ బిందులు ఇచ్చి ఉంటే అక్కడ స్ట్రగుల్ వచ్చినా కూడా వాటిని మీరు తట్టుకొని దాటుకొని వెళ్ళి వాటిని విన్ అవుతారు. ఆ ఒక విషయాల్లో మీకు గెలుపు అనేది వస్తుంది. నవమస్థానంలో శని రాగానే ఇవ ఇలాంటివన్నీ నవమస్థానంలో శని రాగానే మనము జనరల్గా అయితే చెప్పుకుంటున్నాం, బట్ అది అందరికీ వర్తిస్తుందా అని కూడా మీకు క్లారిటీ ఇస్తున్నాను. నవమస్థానానికి శని రాగానే మనకు కొంచెం తండ్రితో కొన్ని ఇబ్బందులు, తండ్రికి ఆరోగ్య సమస్యలు, ప్రతి విషయంలో కొంచెం ఆటంకాలు ఎదురయ్యే సూచనలు, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఉంటుంది అక్కడ. బట్ అది ఎంతవరకు మీరు ఫేస్ చేస్తారు, ఆ ఫేస్ చేసి మళ్ళీ ముందుకు ముందుకు సాగే అవకాశాలు ఉంటాయా లేదా, ఇవన్నీ కూడా అష్ట అక్కడ అక్కడ అష్టకొర్గ బిందులు చెక్ చేసుకోవాలి. తర్వాత శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా అది కూడా మనం తెలుసుకోవాలి. తర్వాత మన దశాభుక్తి ఏం జరుగుతుందో మనం చూసుకోవాలి. ఈ ఒక సమయంలో karkataka Rasi వాళ్ళు తప్పనిసరిగా కాలభైరవేశ్వర ఆరాధన, బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టి పెట్టి రావడము ప్రతి శనివారము, నువ్వుల నువ్వులతో నువ్వు అంటే నువ్వులతో చేసిన ఏదైనా తీపి పదార్థాలని కంటిన్యూగా ఒక ఎనిమిది శనివారాలు ఆవులకి తినిపించడము, శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోవడము, ఇది చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు కొంచెం మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఈ ఈ సమయంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సమస్య ఈ సమయంలో karkataka Rasi వాళ్ళకి కొంచెం దూరపు ప్రయాణాలు కూడా చేయాల్సిన ప్రమేయం, ఎందుకంటే నవమాధిపతి వ్యవస్థానం గురుగ్రహం వ్యవస్థానానికి వస్తున్నాడు కాబట్టి. సో అప్పుడప్పుడు దత్తాత్రేయ గురుచరిత్ర చదువుకోవడం లాంటిది కూడా మీరు చేస్తూ ఉంటే మంచిది. ఇక ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి, నేను రిసీవ్ చేసి మాట్లాడతాను. చాలా వేల కొద్ది సులభమైన నివారణలు ఉన్నాయి, రెమెడీస్ అనేది ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా మీరు కాల్ చేయొచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.